ఆ తిరుమలను కూడా తాకట్టు పెట్టాలని చాలా ప్రయత్నం చేశారు. ఆ పైన ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఒప్పుకోరు సార్, కేంద్రం కాబట్టి అది పెద్ద ఎత్తున గలాటలు ఇబ్బందులు అవుతాయి. ప్రజల ఆస్తి అప్పు పెట్టుకుంటాం సార్, వాళ్ళు ఏం అడిగేటట్లేదు. మనం ఎంత దౌర్జన్యం చేసినా ఎక్కడికక్కడ ఇళ్లల్లో ఉంటారు తప్పితే తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎవరు సపోర్ట్ చేసే పరిస్థితులు లేదు. మనకున్న పోలీస్ యంత్రాంగం చాలా అద్భుతంగా పనిచేస్తుంది సార్. డౌట్ వచ్చిపోయి కేసు అనగానే ఎవరు ఇళ్లలో నుండి బయటికి రారు. కాబట్టి మనకు సంబంధించిన అధికారులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తారు. ఈ డాక్యుమెంట్ల పైన మీ ఫోటో ఉంటే చాలు సార్, అప్పిచ్చేస్తారంట అని ఎవడో సలహా ఇచ్చాడు. ఆ ఐదుగురిలో ఒకడు ప్రభుత్వ సలహాదారుడు. మనం కట్టే ట్యాక్సులతో జీతాలు ఇస్తాం కదా, కాబట్టి ఆ డబ్బు తీసుకునేవాడు ప్రజలకి అద్భుతమైన సలహా కావాలంటే ఈ సలహా ఇచ్చాడంట జగన్మోహన్ రెడ్డికి. అంటే మన ఆస్తులకి ఆయన బొమ్మ పెట్టుకుంటే అప్పు దొరుకుతుంది అని. కాబట్టి ఈ వాళ్ళ తాత ఆస్తి చాలా ఉంది. ఆ ఇడుపులపాయ పోతే ఒకే పేరు పైన 800 800 800 800 ఉంది. 3200 ఎకరాలు ఉంది, కానీ 800 రికార్డే ఉంటుంది. ఆడికి ఎవరిని అలా కూడా చేయరు, ఇడుపులపాయ అంటారు దాన్ని. అందుకే ఆయనకి చాలా ఇష్టమైన భూమి కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం కూడగట్టి ఎత్తుకొని పోయి అక్కడ ఒక మంచి సమాధి కట్టిపెట్టి అప్పుడప్పుడు పోయి ఆ పొలం చూసుకునేకి వాళ్ళ నాన్న పుట్టినరోజు, వాళ్ళ నాన్న చనిపోయిన రోజు, లేదా పార్టీలో ఎవరికైనా బీఫారాల్సి ఇయ్యాల్సి ఉంటే ఆయన మాత్రం ఆ రోజు తలుచుకునేకి అక్కడికి వెళ్తూ ఉంటాడు. అది ఇదివరకే 2011-12లోనే ఆ భూమి గురించి అనేక రకాలుగా పేపర్లో నేను కూడా చదివా. మద్రాస్ ఫారెస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ పేరు పైనే ఉంటుంది. నువ్వు ఎంత ఎతికినా 800 ఎకరాలకి రికార్డు కనిపిస్తుంది, కానీ 3200 ఎకరాలు ఉంటుంది.